హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు సెప్టెంబర్ పద్నాలుగు ఏకాదశి ప్లస్ శనివారం కలిసి వచ్చిన రోజు, చాలా అద్భుతమైన రోజు అండి. ఈరోజు మనం ఏ విధమైన పరిహారాలు పాటిస్తే మనకి అంతా శుభం జరుగుతుందో మనం చూద్దాం, ఈరోజు తెలుసుకుందామండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. ఎటువంటి నియమాలు పాటిస్తే మనకి అంతా శుభమే జరుగుతుందో తెలుసుకుందామండి. అయితే భాద్రపద మాసంలోని శుక్లపక్ష ఏకాదశి సెప్టెంబర్ పద్నాలుగు శనివారం నాడు వస్తుంది. దీన్ని పరివర్తని ఏకాదశి అని కూడా అంటారు. అంటే విష్ణుదేవునికి చాలా ఇష్టమైన తిథి, అందులోనూ శనివారం నాడు రావడం ఇంకా ప్రత్యేకమైనది. కాబట్టి ఈ శనివారం రోజున అనగా ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీరు బంగారం దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఎవరైతే ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. అనంతకోటి పుణ్య ఫలితాన్ని వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తాడు. ఈరోజు ఏకాదశి రోజు ఏం చేయాలి అంటే ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. మంచిగా గడపలకి పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇల్లంతా శుభ్రంగా తుడిచి ఇంటి యొక్క ప్రతి మూలలోనూ పసుపు నీళ్లు చల్లుకోండి. ముఖ్యంగా ఏకాదశి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామికి పసుపు వస్త్రములు వస్త్రములు కట్టుకున్న వారంటే చాలా ఇష్టం. అందుకని పసుపు కలర్లో ఉన్న దుస్తులను ధరించండి. మరియు బియ్యం పిండితో దీపాలను తయారు చేసుకోండి. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరముతో హారతి ఇవ్వాలి. మరియు వెంకటేశ్వర స్వామికి తులసి మాల అంటే కూడా చాలా ఇష్టం. దేవుడిని ఏకాదశి రోజు శ్రీవారిని ఈ తులసి మాలతో పూజించిన, తులసి పత్రములతో అర్చించిన మనకి అఖండమైన రాజయోగం వర్తిస్తుంది. ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటికి అఖండ రాజయోగం వర్తిస్తుంది. పరివర్తని ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు కలిసి వచ్చాయి. కాబట్టి ఈ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని పరిహారాలను పాటిస్తే అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో జీవించవచ్చు. శనివారం రోజున మాత్రమే దేవుడి పటాలను శుభ్రం చేసుకోవాలి. కాబట్టి ఈ శనివారం రోజున మీ పూజాగదిని శుభ్రం చేసి పసుపు నీటితో దేవుని పటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టండి. శనివారం రోజున దేవుడి పటాలను శుభ్రం చేస్తే మీ ఇంటికి ఐశ్వర్యం వర్తిస్తుంది. ముందుగా పూజకు కావాల్సిన పిండి ప్రమిదలని ఏర్పాటు చేసుకోండి. పిండి దీపాలను వాటితో తయారు చేసుకోవాలి. తరువాత పసుపు వస్త్రాలను కట్టుకోవాలి.
అయితే ఈ పిండి దీపాలు తయారు చేసేటప్పుడు అందులో నీళ్లు కానీ పాలను కానీ పోస్తూ ఒక ముద్దలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఈ పిండితో మూడు ప్రమిదలను తయారు చేసుకోండి. ఈ విధంగా మూడు ప్రమిదలను తయారు చేసి వాటికి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోండి. మీ పూజా గదిలో ఉండే వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి పూజ ప్రారంభించాలి. మీ దగ్గర తులసిమాల లేకపోతే వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టండి. ముఖ్యంగా ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని నగలతో అలంకరిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. మీ దగ్గర ఉన్న నగలు మీరు వేసుకున్నవైతే వాటిని పాలతో కడిగి స్వామివారికి పటానికి వేస్తే చాలా మంచిది. అలా వేసిన తర్వాత పూజ ప్రారంభించే ముందు మీ పూజా గదిలో కొన్ని అక్షంతలను సిద్ధం చేసుకోండి. అలాగే తీర్థాన్ని కూడా సిద్ధం చేసుకోండి. ఒక గ్లాసు నిండా నీళ్లు పోసి అందులో కొన్ని తులసి ఆకులను వేసి పూజా గదిలో పెట్టండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా తీసుకోండి. పూజా గదిలో ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమలను చల్లి ముగ్గు పైన మూడు పిండి దీపాలను వెలిగించండి. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, అలాగే అప్పుల బాధలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఏకాదశి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అంతా శుభమే జరుగుతుంది. మరియు శ్రీ వెంకటేశ్వర స్వామికి కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కూడా అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. అలాగే దేవుడికి నైవేద్యంగా వడపప్పు, పానకాన్ని సమర్పించండి. మరియు మీరు ఈ మూడు పిండి దీపాలను ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వే పోసి ఐదు వత్తులను వేసి వెలిగించాలి. వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవ దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి దీపం వెలిగించడానికి దీపానికి కొన్ని అక్షంతలను వేసి పువ్వులు పెట్టి దీపానికి నమస్కారం చేసుకోండి. దీపం వెలుగులో త్రిమూర్తులు నివసిస్తారు. గోవింద నామాలను చదువుకుంటూ ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. గోవింద నామాలు చదవలేని వాళ్ళు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లాన్ని, వడపప్పు, పానకాన్ని సమర్పించండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా కూడా సరిపోతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ముద్ద కర్పూరంతో హారతి ఇవ్వండి. హారతి ఇచ్చి ఆ హారతిని మీరు తీసుకోండి. మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. చివరగా మూడు ప్రదక్షిణలు చేసి ఇల్లంతా ధూపం వేయండి. ఈ విధంగా శనివారం నాడు ఏకాదశి పూజ చేసుకుంటే ఆ వెంకన్న అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది.
అలాగే పచ్చకర్పూరం అంటే కూడా వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. పచ్చకర్పూర హారతి కూడా వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చేయవలసిన శక్తివంతమైన పరిహారం ఏమిటంటే, ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఒక పసుపు వస్త్రాన్ని తీసుకొని అందులో ఏడు లవంగాలు మూట కట్టి మీ పూజా గదిలో వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ధూపం వేయండి. తర్వాత ఆ మూటను తీసుకువెళ్ళి డబ్బు దాచే పెట్టెలో దాచుకోండి. అలాగే శ్రీమన్నారాయణుడికి భార్య అయిన లక్ష్మీదేవి ప్రతి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపైన సంచరిస్తూ ఉంటుందంట. కాబట్టి ఏకాదశి రోజున ఇంటి గుమ్మముకి ఇరువైపులా దీపాలను వెలిగించండి. ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఏకాదశి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో డబ్బు అధికమవుతుంది. అలాగే మీ అప్పుల బాధలు తీరుతాయి. ఏకాదశి నాడు తులసి కోట దగ్గర దీపాలు వెలిగించితే చాలా మంచిది. తులసిని పూజించితే ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టం. ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసేవారు ఉల్లిపాయ, వెల్లుల్లి, శనగపప్పు, అరటిపండు, నువ్వులు, అలాగే ముల్లంగి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఏకాదశి రోజున మనము అన్నం కూడా తినకూడదని అంటారు. ఎందుకంటే అన్నంలో ఒక రాక్షసుడు ఉంటాడని చెబుతారు. అలాగే గోమాతను కూడా పూజించండి.